ఓకే. అంటే సెక్స్ లో పాల్గొనేటప్పుడు అటు మేల్ ఆర్ ఐదర్ ఫీమేల్ అన్నప్పుడు వాళ్ళు న్యాచురల్ గా ఉంటారు కాబట్టి they will be feel normally. Trans కి ఎలా ఫీల్ అవుతారు? ట్రాన్స్ అంటే ఒక హార్మోన్ మన అంటే హ్యాపీ హార్మోన్స్ అనేది ఎలా రిలీజ్ అవుతాయి?
నేను చెప్పాను కదా, అంటే జాయ్ అనేది సెక్స్ ద్వారా వచ్చే జాయ్ అనేది చాలా మానసికం.
అవును.
అది సెక్స్ కి సంబంధించిన హార్మోన్స్ ఉన్నాయి కాదని నేను అనను, బట్ మైండ్ లో ఫీల్ అయ్యేది కూడా చాలా ఉంది కదా.
ఓకే. అదే.
బాడీ మైండ్ కి మధ్య హార్మోన్స్ ఉన్నాయి యాక్చువల్గా.
అవును.
బట్ బాడీలో ఫీల్ అయ్యేది ఎప్పుడైతే నేను పూర్తిగా ఆడ వ్యక్తిలా ఫీల్ అవుతున్నానో శారీరకంగా మానసికంగా, అది నా పార్ట్నర్ మీద ఆధారపడి ఉంటుంది మా ఇద్దరి మధ్య ఎట్లాంటి సాటిస్ఫాక్షన్ ఉంది అనేది.
ఓకే.
ఒకవేళ నా పార్ట్నర్ సాటిస్ఫై అవుతుంటే that's well and good, నేను కూడా సాటిస్ఫై అవుతుంటే that is more and good కదా. సో ట్రాన్స్ వాళ్ళల్లో ఇది క్లియర్గా కనపడుతుంది ఏంటి అంటే మానసికమైన సంతృప్తి ఏదైతే ఉందో అది ఉందా లేదా, ముందు తన బాడీకి సంబంధించి, ఆ తర్వాత తన బాడీ పార్ట్నర్ యొక్క సంతోషానికి సంబంధించి.
అది. ఓకే. స్పర్మ్ ఆపేసిన తర్వాత హెల్త్ ఇష్యూస్ అలా ఏమి ఉండవా అండి? తర్వాత టెస్టిస్ తీసేసిన తర్వాత?
అంటే హార్మోన్స్ రావు ఉండవు కాబట్టి హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. అందుకే ప్రతి ఒక్కరు మీకు ఏం చెప్తామంటే సర్జరీ ముందు సర్జరీ తర్వాత hormones compulsory.
Okay.
So hormones పూర్తిగా బాడీలో లేనప్పుడు మీరు ఏం హార్మోన్స్ తీసుకోకుంటే బయట నుంచి అది చాలా అంటే బోన్స్ డెన్స్ అంటే బోన్స్ వీక్ అయిపోతాయి, ఎప్పుడైనా పడినా కానీ ఇరిగినా కానీ అతుక్కోవు ఇవన్నీ.
ఆ! బా! ఆ!
ఎందుకంటే బోన్లో బ్లడ్ ప్రొడ్యూస్ అవుతుంది, ఆ బోన్ దగ్గర టెంపరేచర్ ఏదైతే ఉందో అది మెయింటైన్ కాదు, ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఖచ్చితంగా సర్జరీ అయిన వాళ్ళందరూ let it be trans men trans women వాళ్ళు హార్మోన్స్ తీసుకోవాలి రెగ్యులర్గా.
బా! మొత్తం ఖర్చుతో కూడుకున్న పనే ఇక, డబ్బులు లేక.
హార్మోన్స్ అంత అంటే ఖర్చుతో కూడుకునేవి కాదు, మినిమం కాస్ట్ అవుతుంది five hundred to thousand rupees అంతే పర్ మంత్, అది కూడా.
అవునా? కాస్టే ఉంటది. అంతేనా? ఓకే. Per month.
So it's it's like యా అదే బీపీ షుగర్ అయితే ఎట్లా వేసుకుంటే అట్లా అంతే అంతే.
okay. అదన్నా కొంచెం సేఫ్. <chuckles> ఆ! అట్లా యేసుకుంటుండాలి. కానీ ఎప్పుడైనా సింగిల్‌గా ఉన్నప్పుడు మా అంటే ఒక స్త్రీ, ఒక పురుషుడు ఉన్నాడు. ఈ ట్రాన్స్ అనేది దేవుడు ఎందుకు పుట్టించాడని దేవుడు దైవం. మీరు ఇప్పుడు దేవుడు పుట్టిస్తేనే కదా మీరు కూడా వచ్చారు.
అవును అవునవును కరెక్ట్
ఇష్టపడితే నేను ట్రాన్స్‌కి వస్తాను అనుకోలేదు. దేవుడిని ఎప్పుడైనా ప్రశ్నించుకున్నారా? ఎందుకు అంటే నువ్వు పెట్టు పుట్టించిన దాన్ని పుట్టించినోడివే మమ్మల్ని ఇక్కడ వెలవేయబడుతున్నారు ఎందుకు అని దేవుడిని ప్రశ్నించారా ఎప్పుడైనా?
కరెక్ట్. అంటే రెండున్నారు. మీరు ఫస్ట్ అన్నారు అలోన్ గా సింగిల్ గా ఉన్నప్పుడు మీరు ఆలోచిస్తారు.
అవును.
సింగిల్ గా ఉన్నప్పుడు I'm the happiest person life, ఎందుకంటే నేను ఒంటరిగా ఉన్నప్పుడు నా ల్యాప్టాప్, నేను, నా జీవితం, నా పని ఇదే ఉంటది.
<laughs> అవును.
I'm so workaholic.
అయిపోయింది. oh Okay.
So నేను ఎందుకు ఒంటరిగా వర్క్ మీదనే వెళ్ళిపోతుంది యాక్చువల్గా.
వర్క్ మీదనే ఎళ్ళిపోతది మీరు.
సో మా ఆయన కూడా వచ్చానంటే అది ఉంటే చాలు పని, నీ కమ్యూనిటీ ఉంటే నీకు చాలు, నేను అసలు నన్ను పట్టించుకోనంటే, అవును నిన్ను నువ్వే పట్టించుకోవాలి, నేనైతే పట్టించుకోను అంటే నేనేం చేయగలను, నీకు వంట వండగలను, టైం పెట్టగలను అని.
హ్మ్. <laughs>
బట్ థింగ్ ఏంటంటే దేవుడు ప్రశ్నించారని అంటే దేవుడు చేసింది కాదు కాబట్టి నేను దేవుడిని ఎప్పుడు ప్రశ్నించలేదు.
ఓహ్!
దేవుడికి मैं हमेशा शुक्र गुजार ऊपर वाले को, క్యూంకి మతలబ్ ఎందుకంటే ఆ, నన్ను పుట్టించాడు.
హ్మ్.
మెయిన్ ముఖ్యంగా యాజ్ ఎ రచన నన్ను అడిగితే ఈ ప్రశ్న ఇది చాలా పర్సనల్.
అదే.
నన్ను పుట్టించాడు, నాకు చదువు కూడా చెప్పించాడు, ఆ, నేను నన్ను వేరే నా కమ్యూనిటీ వాళ్ళ గురించి పనిచేసే విధంగా నన్ను చేశాడు. చాలా మంది బ్రతుకులు మార్చగలిగిన ధైర్యం, పోరాడే ధైర్యం, నా కమ్యూనిటీతో ఫస్ట్ పోరాడి తర్వాత సమాజంతో పోరాడే ధైర్యం నాకు ఇచ్చాడు. వీటిలన్నిటికీ నేను కృతజ్ఞతగా ఉండాలి కదా దేవుడికి కదా, చాలా కృతజ్ఞతగా ఉండాలి.
హ్మ్.
రోజు ఆ కృతజ్ఞతలు వ్యక్తం చేయాలి నేను దేవుడికి యాక్చువల్గా ఇంత హ్యాపీ లైఫ్ ఇచ్చినందుకు.
హ్మ్.
ఇట్లా అన్నిట్లో ప్లస్ పాయింట్ ఏంటంటే నన్ను ప్రేమించే వ్యక్తుల్ని నాకు ఇచ్చాడు దేవుడు.
ఓహ్!
నన్ను నన్నుగా ప్రేమించే వ్యక్తులు, అది చాలా కొద్ది మందికి దొరుకుతుంది, ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా కదా.
అవును.
ఈ రోజు రచన మీరు చూడగలుగుతున్న నేను ఎనర్జీగా ఇంత ఎంపవర్గా ఉంది అని అంటే ఖచ్చితంగా తల్లిదండ్రుల చేత ప్రేమించబడింది, అక్క చెల్లి చేత ప్రేమించబడింది, తన పార్ట్నర్ చేత, భర్త చేత ప్రేమించబడింది ఇదంతా.
అదే.
సో నేను ఆ కృతజ్ఞత చెప్తాను ఎప్పుడు కూడా దేవుణ్ణి నేనని ఎందుకు ఇలా ఇచ్చాను నేను అనను. మా వాళ్ళు కూడా చాలా మటుకు అంటే మా కమ్యూనిటీతో ఉన్నప్పుడు, ఒక్కటిగా ఉన్నప్పుడు అందరూ ఎప్పుడుగా అంటే గ్యాదరింగ్స్ ఉంటాయి కదా, మాలో దావతులు అవుతాయి అవన్నీ, చాలా హ్యాపీగా ఉంటారు.
అవును.
మీరు చూడండి, ఎప్పుడు భిక్షాటనకి వెళ్ళినా కూడా గ్రూప్గా వెళ్తారు, డోల కొట్టుకుంటా హ్యాపీగా పాడుకుంటా అడుక్కుంటా ఉంటారు, డాన్స్ చేసుకుంటా.
అవునవును.
సో థింగ్ ఏంటంటే దేవుడు అందరినీ సమానంగా సృష్టించాడు. ఈ వ్యత్యాసాలు అనేవి మానవుడు సృష్టించాడు యాక్చువల్లీ.
ఓకే.
సెక్స్ పరంగా కానీ, జెండర్ పరంగా కానీ, ఇవన్నీ పేదర పేదరికం కానీ ధనికులు కానీ మానవుడు సృష్టితం ఇదంతా.
ఓకే.
సో కాబట్టి దేవుడితో ఎప్పుడూ షిక్వా గిలా లేదు, ఎప్పుడు కూడా ఆయనతోటి కంప్లైనింగ్ లేదు.
ఓకే.
ఆ దేవుడు ఉండబట్టే మేమున్నాం ఇక్కడ.
ఓహ్!
సో దానికోసం ఎప్పుడు కృతజ్ఞతగానే ఉంటాం.
ఓకే. ఒక్క ట్రాన్స్ సెక్స్ చేయాలంటే ఒక రోజు గాని, ఒక టూ are three hours అలా ఉంటది కదా! కొంతమంది అంటారు నేను ఇంతమందితోనే అది అంటారు. ఎంతమందితో చేయగలుగుతారు యాస్ ఎ జెన్యూన్‌గా? <laughs> తప్పు కాదు కొంచెం, ఎందుకంటే చాలా మంది అంటుంటారు ఇది క్వెషన్.
ఇదే కాదు, ఇదే ఒక మగవాడిని అడిగితే చెప్పండి, అడుగుతారా అసలు? అంటే
అంటే మగవాడికి అనేది స్టామినా మీద ఆహ్, ఉంటది కదా!
ఆ చెప్ప కదా. సో మీరు చెప్పండి, ఒక మగవాడు ఎంతమంది ఆడవాళ్ళతో సెక్స్ చేయగలరు, లేదా ఎంతమంది ట్రాన్స్ వాళ్ళతో సెక్స్ చేయగలరు పర్ పర్ డే చెప్పండి, చెప్పండి చెప్పండి, టెల్ మీ
అట్లా మన <laughs> ఆ! <laughs> ఆహాహా!
కదా.
ఆ!
అంటే సి అంటే రెండు విషయాలు, ఒకటి ఇష్టము సెక్స్ పట్ల, అంటే ఆ హార్మోన్స్ ఒకటి కదా, సో ఆ అడ్రినల్ రష్ అంటారు దాన్ని.
ఆ!
సో అది ఒకటి, అది ఒకటి చాలా హ్యాపీయెస్ట్ ప్లేస్.
అన్ <chuckles>
రెండోది అవసరం కూడా ఉంది మా వాళ్ళకి, ఇది చాలా సీరియస్ ప్లేస్ కదా.
అచ్చా! ఆ! అవును.
అంటే నాకు ఈ రోజు నాకు వెయ్యి రూపాయలు కావాలి పర్ డే పని నాకు ఖర్చు అనుకుందాం బాయ్. సో అది నా టార్గెట్ అయినప్పుడు ఖచ్చితంగా నేను అదంతా చూసుకోను నేను, అంటే నా టార్గెట్ అయిందా లేదా, నేను రోజు ఐదు వందలు సంపాదించాను, ఒక రెండు క్లయింట్స్ చేశాను, ఇంకా నేను ఐదు వందలు కావాలంటే ఎలా. సో ఇది అంటే నాకు అది వర్క్ అయినప్పుడు ఇట్లా ఉంటుంది అన్నమాట.
ఆ కొన్నిట్లో అంటే మీరు అన్నట్టు ఒక మగవాడు ఒక పది మందితో సెక్స్ చేయగలడు, ఫర్ ఎగ్జాంపుల్ పది సార్లు చేయగలడు పర్ డే అనుకుందాం. కొంతమంది ఒకళ్ళు ఒకసారి పదిహేను రోజులకు ఒకసారి చేస్తే చాలు కదా, అలా ఉంటారు కదా.
చేసేవాళ్ళు, అవును.
సో ఇష్టంతో చేసేది ఏదైతే ఉందో, ఒకళ్ళతో చేసేది ఏదైతే ఉందో, ఆ, దానికి వ్యక్తి వ్యక్తికి వేరుగా ఉన్నాయి ప్రిఫరెన్సెస్ కానీ నీడ్స్ కానీ వేరు వేరుగా ఉన్నాయి.
ఓకే. ఓకే.
సో ట్రాన్స్ వాళ్ళని అట్లా సమాజం చూస్తుంది కాబట్టి వాళ్ళలో బాగా సెక్స్ ఇమిడి కూరి కూరి ఉంటది, కూట్ కుట్కే అలా లేదు.
<chuckles> అచ్చా అచ్చా.
వాళ్ళు కేవలం, నేను ఇది చాలా ఇంటర్వ్యూస్ లో చెప్పాను, ట్రాన్స్ వాళ్ళు అంటే పొద్దున మేలుకొని రాత్రి వరకు సెక్స్ చేస్తూనే ఉంటారు అది కాదు.
<laughs>
సెక్స్ వర్కర్ అన్న వాళ్ళు కూడా పొద్దున నుంచి రాత్రి వరకు సెక్స్ చేస్తూ ఉండరు కదా.
చేయరు. ఓకే.
సెక్స్ వర్క్ అనేది ఒక పని అది. అంటే ఇప్పుడు ఇల్లు కట్టడంలో మేస్త్రీలు వీళ్ళందరూ ఎట్లా పని చేస్తారు, లేదా వంట వండటం ఎట్లా ఒక పనో, అది ఒక పనిలా చేస్తారు వాళ్ళు.
అవును.
దానివల్ల వాళ్ళకి ఇన్కమ్ వస్తుంది కాబట్టి చేస్తారు వాళ్ళు కదా.
ఓకే.
సో యా,
మీకేమైనా నియమాలు అవి ఉంటాయా అండి?
దేనికి సంబంధించి
అంటే transgender గా మారిన తర్వాత మనం ఇలా ఈ పద్ధతిలోనే ఉండాలి, ఇలానే ఫాలో కావాలి అని ఏమన్నా ఉంటుందా రూల్స్?
అంటే with in community, hijra community చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి.
ఓకే.
పెద్దవాళ్ళని గౌరవించటము, చిన్నపిల్లలు వస్తే ఆదరించటము, ఇవన్నీ విత్ ఇన్ అంటే కలిసి మెలిసి ఉండటం మెయిన్. బయట వాళ్ళకి న్యూసెన్స్ కలగకుండా ఉండటం, ఒకళ్ళొకళ్ళు అండర్స్టాండింగ్ చేసుకుని ఉండటం. బట్ నియమ నిబంధనలు పర్సనల్ పర్సన్కి వేరుగా ఉంటాయి. విత్ ఇన్ హిజ్రా కమ్యూనిటీ కూడా యాజ్ ఏ కమ్యూనిటీ వేరే ఉంటాయి, విత్ ఇన్ పర్సన్ పర్సన్ కూడా వేరు ఉంటాయి అన్నమాట.
అచ్చ! ఓకే.
బట్ ఆ ఆ డిస్కషన్ ఇంకా ఈ జనరేషన్లో జరగట్లేదు, నేను ఎలా ఉండాలని.
అదే. జరగట్లే. ఓకే.
ఇప్పుడు దీని పర్యవసానం ఇప్పుడు ఈ మధ్య నేను చెప్పాను కదా, కమిటీలు పెట్టేటప్పుడు ఎందుకు పిల్లలు వెళ్ళి బట్టలు ఇప్పుతున్నారు, ఈ గృహప్రవేశాలు కానీ ఈ పూజలు అయినప్పుడు ఎందుకు చెప్తా ఉన్నారు అంటే, వెళ్ళి వాళ్ళతోటి కల్చర్ అంటే ఏంటి, హిజ్రా కల్చర్ అంటే ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది మనం అసలు ఎప్పుడు మాట్లాడట్లేదు మన పిల్లలతో కూర్చుండబెట్టి.
హ్మ్. ఓహ్! అదే.
సో కాబట్టి అది చెయ్యాలి. సో అది చేసినప్పుడు చేస్తారా దాన్ని పాటిస్తారా అనేది వేరే విషయం, అట్లీస్ట్ మనం మాట్లాడామా లేదా అనేది ఇంపార్టెంట్.
ఇంకో విషయము అంటే మీది ఇప్పుడు కొంతమంది వంశాన్ని పెంచుకుంటుంటాం. ఇప్పుడు మేము ఇప్పుడు మ్యారేజ్ మ్యారేజ్ చేసుకునేది మన వంశం నిలబడాలని, అంటే మీకు ఒక వంశం అనేది మీ వరకే అయిపోతుంది. తర్వాత ఏంటిదంటే మీరు ఓల్డ్ ఏజ్ అంటే పిల్లల్ని ఇప్పుడు మేము కనాలి అన్నా కూడా పిల్లలు మనకు ఫ్యూచర్లో చూస్తారు అన్న కాన్సెప్ట్ మీద ఉంటుంది. చూసినా చూడకున్నా అదొక సైకాలజీగా ఉంటుంది. మన పిల్లలు మనకు చూస్తారు వృద్ధులు అయినప్పుడు, ఓల్డ్ ఏజ్ అయినప్పుడు. మీకు ఇప్పుడు వయసులో ఉన్నప్పుడు మంచి వర్క్ చేస్తారు, సమ అందరూ ఉంటారు. బట్ ఆఫ్టర్ the old అయినప్పుడు మనం మంచం మీద ఉన్నప్పుడు మీకు ఎలా ఉంటుంది, ఎవరు చూసుకుంటారు బాగోగులు, మీ రెస్పాన్సిబుల్?
ఇది అంటే రెండు విధాలుగా చెప్తాను. కల్చర్ పరంగా ఏదైతే హిజ్రా కమ్యూనిటీ ఉందో అది కేవలం దీనికోసమే ఫామ్ అయ్యింది. అంటే బ్రతికినంతకాలం నేను ఎనర్జీగా తిరిగి సంపాదించి ఏదైతే కొంత పైసలు నేను కూడబెడతానో, సేవ్ చేస్తానో, నా తర్వాత వచ్చేవాళ్ళు దాన్ని ముందుకు తీసుకొని వెళ్తారు.
ఓ.
అది పరంపర కల్చర్ కానీ, హిజ్రా కల్చర్ కానీ, ఒకళ్ళొకళ్ళు కలిసిమెలిసి బ్రతకటం కానీ, ఓకేనా, రెస్పెక్ట్గా ఉండటం కానీ, ఇదంతా కూడా ప్లస్ పెద్దవాళ్ళని చూసుకోవటం.
సో హిజ్రా కల్చర్లో పెద్దవాళ్ళని చూసుకోవాలి, పెద్దవాళ్ళని గౌరవించాలి, వాళ్ళ కేర్ తీసుకోవాలి, వాళ్ళకి పోయేంత వరకు వాళ్ళకి సుఖమైన జీవితాన్ని వాళ్ళకి ఉంచాలి అనే దాని మీద బేస్ మీద హిజ్రా కల్చర్ ఫామ్ అయ్యింది. సో కాబట్టి ట్రాన్స్ ఉమెన్ కి వెసులుబాటు ఉంది, ట్రాన్స్ మెన్ కి లేదు యాక్చువల్గా. ఇప్పుడు నేను ఇండిపెండెంట్ ట్రాన్స్ ఉమెన్ ఎవరైతే ఉన్నారో కల్చర్లో లేరో, ట్రాన్స్ మెన్ విషయానికి వస్తాను, వాళ్ళకి ఈ నీడ్ చాలా. సో వాళ్ళకి షెల్టర్ రూమ్ కానీ ఇట్లాంటివన్నీ కూడా గవర్నమెంట్ స్టార్ట్ చేయాలి, ఆ దిశగా పనులు చేస్తున్నారు.
ఓకే, లాస్ట్ క్వశ్చన్, మన సీఎం రేవంత్ రెడ్డి గారు జాబ్స్ కూడా ఇవ్వడం జరిగింది ట్రాఫిక్ పోలీస్ గా ట్రాన్స్జెండర్స్ కి. అండ్ ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ మీ కమ్యూనిటీకి ఎంతవరకు సపోర్టబుల్ ఉంది?
ఆ, అది మాత్రం చాలా బాగా చెప్పగలను. ఎందుకంటే మొత్తం ఇండియాలోనే తెలంగాణ వైపు ఇప్పుడు తిరిగి చూస్తున్నారు అందరూ. ఎందుకంటే ముప్పై మూడు డిస్ట్రిక్ట్లో ట్రాన్స్జెండర్ హెల్త్ క్లినిక్స్ ఉన్నాయి, గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఉన్నాయి. ఫార్టీ ఫోర్ మెంబర్స్కి ట్రాఫిక్ అసిస్టెన్స్ ఇచ్చారు, ఇంకా వంద ప్రామిస్ చేశారు. ఇంకా ట్వంటీ మెంబర్స్కి మెట్రోలో జాబ్స్ వచ్చినాయి, ట్వంటీ మెంబర్స్కి మెట్రోలో జాబ్ వచ్చినాయి.
ఓ
సో స్కాలర్షిప్స్ కూడా, ఎడ్యుకేషన్ స్కాలర్షిప్, పెన్షన్ ప్లస్ ఇల్లు, ఇవన్నీ కూడా ఇంకా నడుస్తున్నాయి డిస్కషన్స్. మోస్ట్లీ ఈ ఇయర్ ఓకే చేయొచ్చు. థింగ్ ఏంటంటే మన స్టేటు అందరికన్నా లాస్ట్ మనం స్టార్ట్ చేసాం, అంటే గవర్నమెంట్తో పనిచేయడం. గవర్నమెంట్ కూడా అట్లా లాస్ట్ పిలిచింది కూడా మన కలిసి పనిచేయడానికి. బట్ మనంత బెస్ట్గా ఉన్నాం మొత్తం కంట్రీలో చూసినప్పుడు. So Telangana is the best example across the country. ఇక్కడ మ్, ఏదైనా డిస్కషన్ చేసి గవర్నమెంట్తో నెగోషియేట్ చేసుకొని సాధించగలుగుకునే వాతావరణం ఉంది యాక్చువల్గా.
ఓకే, ట్రాన్స్ పిల్లలు చదువుకోవాలంటే ఎక్కడ వెళ్తారండి స్కూల్స్ కి?
లేదు, అది ఇంకా పాలసీ లెవెల్లో రాలేదు.
లేదు కదా.
సో జెండర్ కన్ఫర్మ్ కన్ఫర్మింగ్ పిల్లలు అంటే నేను పిల్లాడిగా ఉన్నప్పుడు, పిల్లగా ఉన్నప్పుడు నాకే తెలియదు ఏంటి ట్రాన్స్ అని.
అదే.
నాకు కన్ఫ్యూజన్ ఉంటుంది, ఏంటి నేను ఆ, అంటే ఆడపిల్లలో కూర్చోవాలని ఉంది, ఈ మగవాళ్ళు నాకు ఇష్టం లేదు, నేను ఏ వాష్రూమ్కి వెళ్ళాలి, ఇదంతా కన్ఫ్యూజన్ ఉంటుంది.
ఓకే ఓకే
అట్లాంటి వాళ్ళకి సపోర్ట్ ఉండాలి, ఒక కౌన్సిలర్ సపోర్ట్ ఉండాలి. ఆ సపోర్ట్ సిస్టమ్ లేదు ఇంకా. సో దాని గురించి పనిచేయాలి.
ఓకే. ట్రాన్స్జెండర్ గా చదువు కానప్పుడు చదివిన చదువు మీకు ట్రాన్స్జెండర్ గా ఉపయోగపడుతుందా?
చాలా. ఓ- చదువు ఒక్కటే బలమైన ఆయుధం.
ఓకే
బా- బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్టు చదువు లేకపోతే ఏది కూడా కాదు, ఏ మార్పు కూడా కాదు.
ఓకే. ఓకేనండి, thank you so much అండి. and చాలా విషయాలు తెలుసుకున్నాం కొన్ని.
Thank you. You so much.
And Thank you so much.
Thank you, thank you. Happy Diwali.
Thank you, happy Diwali.
<laughs>
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.